నా వందనాలు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మహాకృపను బట్టి మరి ఒక పర్యాయం ఈ రీతిగా క్రైస్ట్ టీవీ యోహాను సువార్త లైవ్ యాక్షన్కి రావటానికి ఆయన కృప చూపినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనము ముందు కొనసాగిద్దాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, అద్వితీయ సత్యదేవుడా, యేసునాథుడా, నీ పాదాల కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం స్వామి. ఉదయకాలం మరలా నీ సన్నిధిలో నీ మాటలను మేము ధ్యానించి ఆ ప్రకారం జీవించటానికి, నీ మాటల చేత మేము తర్ఫీదు పొందటానికి ఇచ్చిన కృపకై స్తోత్రం. అనేక మంది ఈ వాక్యాలను వీక్షించి మారు మనసు రక్షణ పొందటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. నీవే నాతో వస్తే కొరత నాకుండదు, నీవే ఆజ్ఞాపిస్తే క్షయత నన్నంటదు, నీవే నాతో వస్తే కొరత నాకుండదు, నీవే ఆజ్ఞాపిస్తే క్షయత నన్నంటదు, నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా నాతో కూడా రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా నాతో కూడా రావాలయ్యా. హల్లెలూయా. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను గనుక అవి అన్నిటికీ నీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపలేడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి, ఈ నీ మాటలు నాతో వినువారందరితో వినబోయే వారితో మాట్లాడి వాక్యములోని నాయనా పరిశుద్ధమైన జీవితం ప్రతి బిడ్డ నేను మేము పొందినట్లుగా ఈ మాటలు మా జీవితాలలో నాయన ఆశీర్వాదకరంగా, శక్తివంతముగా సరిచేసేవిగా ఉండడానికి కృపచూపమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. సోదరులారా, ఈ మాటలు మనము మునుపు అనగా గత ఎపిసోడ్లో దాదాపుగా ఇరవై ఏడు వచనాల వరకు మనం ధ్యానం చేశాము. ఇరవై ఎనిమిదో వచనం దేవుడు మనకి సహాయం చేసినంతసేపు ధ్యానం చేసి దీనిని మనము ముగిద్దాం. చాలా మాటలు చెప్పిన తరువాత, అంటే నువ్వెవరివి అని చెప్పి ఆ ఆలయ ప్రతిష్ఠిత పండుగ రోజు ఆయనను చుట్టుముట్టినప్పుడు ఆయన, నేను మీకు చెప్పాను కానీ మీరు నన్ను నమ్మలేదు, నా గొర్రెలు నా స్వరం వింటాయి, నేను వాటిని ఎరిగుంటాను, అవి నన్ను వెంబడిస్తాయని చెప్పి స్పష్టముగా వారితో యేసయ్య మాట్లాడారు. అయితే ఇది ఇరవై ఎనిమిదో వచనం ఆ గొర్రెలను గురించి ఆయన మాట్లాడటం కొనసాగించినట్లుగా మనకు అర్థమవుతుంది. సారీ, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నీ నశింపవు అని చెప్పి, ఎవడునూ వాటిని నా చేతిలో నుంచి అపహరింపలేడని చెప్పి యేసయ్య స్పష్టంగా మాట్లాడారు. Again he repeated that he is going to give the sheep or flock who followed him the everlasting life, <clears throat> uninterrupted life, deathless life అని చెప్పాలి మనం. ఆటంకం లేని, మరణము లేని నిత్య జీవాన్ని యేసు ప్రభు వారు తనను వెంబడించే మందకు, మనుషులకు ఆయన ఇస్తాను, ఇయ్యబోతున్నాను అనే వాగ్దానముతో కూడిన మాట అక్కడ మాట్లాడుతున్నట్టు మనం చూస్తున్నాం. గనుక అవి ఎన్నటికీ నీ నశింపవు. సోదరులారా, ఇక్కడ చాలా చాలా మనం ధ్యానం చేయాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే తన గొర్రెలకు ఆయన నిత్య జీవం ఇస్తాడు, అవి ఎన్నటికి నశింపవు అనే మాట చదివినప్పుడు లేక వినినప్పుడు చెవులకు చాలా ఇంపుగా ఉంటుంది, మనసుకు చాలా సంతోషంగా ఉంటుంది. ఆ మాటను బట్టి మానవాళి ఎంతో ధైర్యం తెచ్చుకుంటారు. అయితే ఆయన గొర్రెల్లాగా ఉంటున్నామా? ఎవరికి ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు? అందరికి ఇస్తాడా? అందరికంటే ఆయన్ని వెంబడించే వారిలో అందరూ చాలామంది ఉంటారు కదా. ఇక్కడ మీకు రెండు గుంపులను పరిచయం చేయాలంటే పరిచయం అక్కరలేని పరిచయాలు. The first group virgin, ten virgins, పది మంది కన్యకలు. ఆ కన్యకల్లో ఐదుగురు బుద్ధి లేనోళ్ళు, ఐదుగురు బుద్ధి కలిగిన వాళ్ళు. సోదరులరా, ఆ ఐదుగురికి ఏం జరిగింది, ఇంకొక ఐదుగురికి ఏం జరిగింది మనకు బాగా తెలుసు. ఐదుగురు లోపలికి వెళితే ఐదుగురు వద్దు వెళ్ళిపోండి అని ముఖాన ఉమ్మి వేస్తున్నానని చెప్పాడు యేసయ్య. అంటే ఆయనను వెంబడించే ఈ కన్యకల పది మంది గుంపులో సగం గుంపు ఫిల్టర్ అయిపోయారు, నెట్టివేయబడ్డారు. Hated by the bridegroom because of their laziness, because of their irresponsibility, careless spirituality. వారి జీవితాల్లో సోమరితనం, జాగ్రత్త లేని ఆత్మీయత దేవుని నుండి వారిని దూరం చేసింది. ఒక మందలో సగం మంద పనికి రాకుండా పోయింది. Not fit for the kingdom of God or to be the bride for the by bridegroom. పెండ్లి కుమారుడికి పనికిరాని పెండ్లి కుమార్తె పనికి రాకుండా పోయింది. అతను ఉండే చోట, ఉండే స్థలానికి వెళ్ళలేక ద్వారము దగ్గరే అసహ్యించుకొనబడింది. ఇది మొదటి గుంపు. ఒక గుంపులో సగం గుంపు లోపలికి వెళ్ళింది, సగం గుంపు విడిచిపెట్టబడింది. The second flock and second group, ఆయన సింహాసనం మీద కూర్చున్నప్పుడు కుడి పక్కకి ఒక గుంపు వెళ్ళింది, ఎడమ ప్రక్కకి మరొక గుంపు వెళ్ళింది. కుడి పక్కకి వెళ్ళిన గుంపు గొర్రెల గుంపు, ఎడమ ప్రక్కకి వెళ్ళిన గుంపు మేకల గుంపు. సిమిలారిటీ రెండు ఒకటే, కాకపోతే జస్ట్ స్లైట్ చేంజ్. మనోళ్ళు కులాల పేర్లు చెప్పుకున్నారు కదా, క్రిస్టియన్స్ అనగానే మాలా మాదిగోళ్ళు గుర్తొస్తారు చాలామందికి. ఏమండి, ఈ రెండు ఒకటే, కానీ జస్ట్ చిన్న తేడా, మాలా మాదిగ. తర్వాత ముస్లిమ్స్లో మనం చూస్తే ముస్లిం సాయిబులు, దూదేకు సాయిబులు. నాయుళ్ళలో మనం చూస్తే నాయుళ్ళు, బలిజోళ్ళు, రకరకాల కాపులు. అంటే ప్రతి దానిని మనం చూస్తే కులం, ఉపకులం.
సిమిలరే, అంటే దాదాపుగా సిద్ధాంతాలు, నమ్మకాలు అన్నీ ఒకటే. ఎక్కడ చిన్న మార్పు, వారి పిల్లల్ని వీళ్ళకీరు, వీరి పిల్లల్ని వాళ్ళకీరు. సోదరులరా, ఇలాగే ఉంటుంది ఇక్కడ. మేకలు గొర్రెలు అంటే, మేకలు గొర్రెలు అంటే both the flock feed by the shepherd. ఒకే కాపరి వాటిని మేపుతాడు అండ్ ప్రొటెక్ట్ దెమ్, వాటిని భద్రపరుస్తాడు. Save them from the untamed animals, క్రూరమైన తోడేళ్ల నుంచి, మృగాల నుంచి వాటిని కాపాడుతాడు. కానీ సాయంత్రం వేళ అవి దొడ్డికి వెళ్ళినప్పుడు, ఆ గొర్రెల దొడ్డికి వెళ్ళినప్పుడు మేకల గుంపును మేకల దొడ్డిలోనికి, గొర్రెల గుంపును గొర్రెల దొడ్డిలోనికి కాపరి చేత లోపలికి పంపించబడతాయి. రెండింటి క- కలిపే అవకాశం లేదు. అట్ the same time పరలోక రాజ్యంలో కూడా ఆయన సింహాసనం మీద కూర్చున్నప్పుడు గొర్రెల గుంపు కుడి పక్కకి, మేకల గుంపు ఎడమ పక్కకు వచ్చింది. కుడి పక్కకు వచ్చిన గుంపు నిత్యాశీర్వాదాన్ని పొందటానికి వచ్చిన గుంపు, ఎడమ పక్కకు వచ్చిన గుంపు నిత్య నరకాన్ని, నిత్య శిక్షణ పొందడానికి వచ్చిన గుంపు. But the shepherd is same for blow both the flocks. పెండ్లి కుమారుడు ఒక్కడే పది మంది కన్యకలకి, కానీ ఐదుగురే లోపలికి పంపబడ్డారు, ఐదుగురు ఆగిపోయారు. ఈ గొర్రెలు మేకలు మందకి కాపరి ఒక్కడే, కానీ గొర్రెలు నిత్యాశీర్వాదానికి, నిత్య జీవానికి వెళితే మేకలు నిత్య నరకానికి, నిత్య శిక్షకి వెళ్ళిపోయాయి. ఎందుకు చెప్పాను ఇంతసేపు అంటే, నేను ఆయనని వెంబడించే వారందరూ గొర్రెలుగా మాత్రమే ఉండాలి, మేకలుగా ఉండటానికి వీల్లేదు. ఆయనని ఎదుర్కోవటానికి వెళ్ళిన వారందరూ బుద్ధి కలిగిన కన్యకలుగానే ఉండాలి, బుద్ధి లేని కన్యకలుగా ఉండకూడదు. ఒక పురుషుణ్ణి వివాహం ఆడిన స్త్రీ తనకెంతో నమ్మకమైన జీవితం జీవించాలి. ఒకవేళ నమ్మకత్వాన్ని ఏ విషయంలోనైనా పోగొట్టుకుంటే ఆమెను బుద్ధిహీనురాలు అని మనం ఏదో లైట్ వెయిట్, లైట్ లాంగ్వేజ్తో మాట్లాడకుండా, but strong language is there. చెప్పాలంటే బూతులు. అంటే బుద్ధి లేని స్త్రీని వాళ్ళు నానా రకాలుగా మాట్లాడతారు. అలాగే సోదరులారా, నమ్మకమైన స్త్రీని బుద్ధి కలిగిన కన్యకను, లేకపోతే కుడి ప్రక్కన నివసించేదను, ఆశీర్వాదానికి వారసురాలను, లైక్ this ఇలాగ మాట్లాడతారు. సోదరులారా, ఇక్కడ కూడా అంతే. మనము ఒక ప్రభువుని నమ్మాము, మారు మనసు పొందాము, బాప్తీసం పొందాము, రక్షణ పొందాము. తర్వాత our life style is only connecting with the word of God.
strongly contained with the word of God. If a person saved according to the word of God, వాక్యానుసారముగా రక్షణ పొందిన ఏ మనిషి అయినా వాక్యము చేత గట్టిగా అతకబడి ఉండాలి. చెప్పాలంటే వాక్యమే నీవవ్వాలి, వాక్యము నీలో ఉండాలి, వాక్యమైతేనే మనం నడవాలి. Beyond that we cannot be the sheep of the Lord. The the destiny should change, the personality should change if we cannot connect with the word of God, contain with the word of God. వాక్యముతో మనము అంటు కట్టకపోతే, అంటు కట్టబడకపోతే, వాక్య ప్రకారం మనం జీవించకపోతే మన రూపం మారిపోద్ది, మన వ్యక్తిత్వం మారిపోద్ది, మన డెస్టినీ అంటే వెళ్ళే ఆ గురి, the final destiny, పరలోక రాజ్యం అనేది మారిపోద్ది. వెంబడించవచ్చు ఆయన్ని, బుద్ధి కలిగి ఆ పది మంది కన్యకలు వెంబడించారు. But five people have dropped at the gate and spitten by the bridegroom, even though they are virgins and ready to marriage with himself. ఆయనతో వివాహం ఆడటానికి కన్యకలుగా వెళ్ళినా కూడా ఆయన చేత ఉమ్మి వేయబడ్డారు. సోదరులరా, అది నేనైనా మీరైనా, even though you are the man of God or the reverend bishop like that, ఒకవేళ విశ్వాసి అయినా కూడా మనము ఆయనని వెంబడించకపోతే, వాక్యము మనలో ఉండకపోతే, సోదరులారా, మనం ఆయన గొర్రెలము కాదు. నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను. ఎవరికి నిత్య జీవం అంటే ఆయనని వెంబడించే వారికి, గొర్రెలకు, బుద్ధిగల కన్యకలకు, కుడి ప్రక్కన ఆసీనం ఏర్పాటు చేసినప్పుడు దాని మీద కూర్చునే వారికి. Beyond that there is no room in the kingdom of God. There is no house prepared by the Lord Jesus Christ beyond we leave the word of God. వాక్యానికి భిన్నంగా బ్రతికితే, అవతల బ్రతికితే అక్కడ ప్రభు మనకి నివాసం కూడా సిద్ధపరచలేడు. ఒకవేళ సిద్ధప పరిస్తే మనం ఆడుంటాం. మన క్రియలు సరిగా లేకపోతే, మనం ఆయన్ని వెంబడించకపోతే నిత్య జీవంలో మనకు అవకాశం లేదు. అయితే అక్కడున్న నివాసం కోసం పరిశుద్ధ జీవితం జీవిస్తామా? పరలోక రాజ్యం వెళ్ళటానికే ఈ లోకాన్ని విడిచిపెడతామా? అపవిత్రమైన జీవితం విడిచిపెడతామా? పరలోక రాజ్యం వెళ్ళటానికి, ప్రభుతో ఉండటానికి మాత్రమే ఇష్టము లేని కష్టమైన పరిశుద్ధమైన పవిత్రమైన క్రైస్తవ జీవితం జీవిస్తామా అంటే అలా కాదు. అలా జీవించే వాళ్ళు నిలబడలేరు. మనం ఎందుకు పరిశుద్ధ జీవితం జీవిస్తామంటే క్రైస్తవులమైనందుకు, నూతన జన్మను పొందినప్పుడు పొందినందుకు. ఏమండి, రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి భూలోకంలో, అవన్నీ పక్కన పెడదాం. క్రొత్త శిశువు మనసు వేరే, కొంచెం వయసు వచ్చిన తర్వాత అతడు పెరిగి పెద్దవాడైన తర్వాత, లేక ఆమె పెరిగి పెద్దదైన తర్వాత వారికి ఉండే అలవాట్లు, వారికి ఉండే ఆలోచనలు, వారి నడక, జీవన విధానం ఆ శిశువు యొక్క మనస్సు నుండి మనలను బయటికి లాగివేస్తుంది. అందుకే యేసయ్య అన్నాడు కదా, మీరు శిశువుల వంటి వారు కాకపోతే, ఈ చిన్న పిల్లల వంటి వారు కాకపోతే పరలోక రాజ్యం లేదు, పరలోక రాజ్యం ప్రవేశించలేరు అన్నాడు ఆయన. అంటే శిశువు అంటే అనగానే నూతన జన్మ, కొత్తగా ఉంటుంది, పరిశుద్ధంగా ఉంటుంది, బ్లేమ్లెస్గా ఉంటుంది, స్పాట్లెస్గా ఉంటుంది, సిన్లెస్గా ఉంటుంది. Everything should be fine. చాలా చిన్నపిల్లలు ఎంత పరిశుద్ధంగా, ఎంత అమాయకంగా, యథార్థంగా, నిర్దోషంగా, నిష్కపటంగా ఉంటారో మనకి బాగా తెలుసు సోదరులారా. నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను. వేటికి ఆయన నిత్య జీవం ఇస్తున్నాడంటే పరలోకం కోసం, క్రైస్తవులు అయినందుకు, క్రీస్తు బిడ్డలు అయినందుకు పరిశుద్ధంగా జీవించడం కాదు. మారు మనసు పొందాం కనుక, నూతన జన్మానుభవం పొందాం కనుక, దేవుని పిల్లలమయ్యాం కనుక, అలా పరిశుద్ధ జీవితం జీవించటానికే మనము ప్రభువుని వెంబడించాం కనుక అందుకు పరిశుద్ధ జీవితం జీవిస్తాం అంతే. అయ్యాం కనుక పరిశుద్ధ జీవితం జీవించడం కాదు, పరిశుద్ధ జీవితం జీవిస్తున్నాం కనుక క్రైస్తవులం అయ్యాము. మన జీవితమే అది కాబట్టి పరిశుద్ధ జీవితమే జీవిస్తాం. మన జీవితం అది కానప్పుడు పరిశుద్ధ జీవితం బలవంతంగా ఎంతకాలం జీవిస్తామండి? ఒక నమ్మకమైన వ్యక్తి ఆశాంతం నమ్మకత్వాన్ని కాపాడుకోవాలి అంటే అతడు by birth or from the bottom of the heart జెన్యూన్ లేకపోతే యథార్థవంతుడై ఉండాలి, నిజమైన మారు మనసు అయి ఉండాలి. అందరు వెళుతున్నారు, నేను వెళ్తాను. అందరు పట్టుకున్నారు బైబిల్, నేను పట్టుకుంటాను. అందరు బోధిస్తున్నారు, నేను బోధిస్తాను. అందరు సంఘంలో కూర్చుంటున్నారు, నేను కూర్చుంటాను. This is not the way to live Christian life. The Christian life is to be the to be the perfect. If anybody, anything front of you and face of you, it will be never change. నీ ఎదుటికి ఏదొచ్చినా కూడా అది మారదు సోదరులారా. ఎందుకంటే ఆ జీవితమే అది కాబట్టి క్రైస్తవ జీవితం. అలవ అటువంటి వారికి నశింపు లేదు. No vanish, no destroy, no power to touch us by the enemy, even it is sin, human beings and the evil forces or the darkness. మనము సంపూర్ణమైన మారు మనసు పొందిన పరిశుద్ధులమై ప్రభువుని వెంబడించే గొర్రె వంటి వారమైతే ఏది మనలను ముట్టుకోలేదు. అది దురాత్మైనా, చీకటైనా, సైతానైనా, మనిషి అయినా, శత్రువైనా, no one else can touch us. లోకములో ఉన్న వానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఆయన లోకాన్ని జయించాడు, మరణాన్ని జయించాడు, శాస్త్రి పరిశీలన జయించాడు. అందుకని మీ విశ్వాసమే లోకాన్ని జయించిన విజయము అంటాడు లేఖనంలో. So we have the victorious for the sake of he had victory over the world, against the world. He got victory. ఆయన లోకం మీద విజయం పొందాడు. He defeated the death, the world, the flesh, the things which very against to the spirituality, unfit for the kingdom of God. పరలోక రాజ్యానికి వ్యతిరేకమైన, ఆత్మీయతకు దూరంగా ఉన్న వాటన్నిటిని ఆయన జయించాడు. ఒకవేళ జయించలేని పరిస్థితి మనకుంటే, జయించిన వాని మీద మన విశ్వాసం కలిగి ఉంటే, automatically you will have the victory over all the enemies, over all the evil forces, over all the attacks by the sin of this world. జయించలేని పరిస్థితులు మనలో ఉంటే, జయించిన వాని యందు విశ్వాసం ఉంటే వాటన్నిటినీ మనము జయిస్తాం సోదరులారా. మీ విశ్వాసమే లోకాన్ని జయించిన విజయం అని చెప్పి యేసయ్య చెప్తారు. కనుక సోదరులారా, అలాంటి జయించిన వానికి మరుగైన మన్నాయన ఆయన ఇస్తాడు. There is no death and vanish. నిత్య జీవం ఆయన ఇస్తాడు, నశించం. ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. No one can steal the spirits The saved people, the believed of the Lord, beloved of the Lord, virgins, good virgins, sheep, sheep flock. గొర్రెలను ఎవడు అపహరింపలేడు. బుద్ధి కలిగిన కన్యకలను ఎవడు అపహరింపలేడు. సోదరులరా, చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. లేఖనాల్లో మనం చూసుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఎదుర్కొన్నారు వాళ్ళ జీవితాల్లో. సాతాను మనకు యోబు బాగా తెలుసు, చాలా ప్రయత్నం చేశాడు. But he cannot victory against him. He had huge loss in his life on family side, but nobody can defeat the Job because he is good flock, good sheep of the God. అలా చూసుకుంటే అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, యూదా, యోసేపు, దావీదు, పేతురు, యోహాను, యాకోబు, బర్తలోమియా, మెనీ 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 మెనీ. వారిని ఏది ఎదుర్కోలేకపోయింది. మరణం కూడా వారిని ఆపలేకపోయింది. Even death also defeated, even though they martyred for the sake of the Lord. ప్రభు కొరకు వాళ్ళు హతసాక్షులైనా కూడా మరణము వారి మీద జయించలేకపోయింది. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? మరణానికి ఇక ముళ్ళు శక్తి లేదు, దానికి విజయం లేదు. ఆయన చేతిలో నుండి ఎవడు వాటిని అపహరింపలేడు. He hold in his hand. ఏర్పరచబడిన వారిని, ముద్రించబడిన వారిని, దేవుడు ముందే నిర్ణయించిన ఆ ముద్రించబడిన వ్యక్తులను, తాను కోరుకున్న వారిని, తాను అభిషేకించిన వారిని, తాను ఎన్నుకున్న వారిని ఎవడు అపహరింపలేడు. సోదరులారా, ఈ మాటలు కొంత మనకి విచిత్రం, విడ్డూరం అనిపిస్తాయి. ఎందుకంటే ఈ రోజుల్లో అలాంటి వారు లేరు. గొర్రెలు ఉన్నాయంటే లేవు, గొర్రెలు అన్ని మేకలే చర్చిలో ఉన్నాయి. పెద్ద మేకపోతు మేకపోతు వాక్యం చెబుతుంటే మేకపోతు వాక్యం చెబుతుంటే మేకలు కూర్చొని వినే పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రియుడు వాక్యం చెబుతుంటే ఈ బుద్ధి లేని కన్యకలు కూర్చొని వినేవాళ్ళు ఎక్కువ అయిపోయారు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా అపవిత్రమైన మంద, అపవిత్రమైన కాపరి, అపవిత్రమైన మంద, అపవిత్రమైన సహవాసాలు, అపవిత్రమైన మేత, అపవిత్రమైన జీవితాలు. ఎవరు గొర్రె, ఎవరు మేకో, ఎవరు బుద్ధి కలిగిన కన్యకో, ఎవరు బుద్ధి లేని కన్యకో తెలియని రోజులు ఇవి. సంఘానికి ఎంతమంది వస్తే వాళ్ళని చూసి సంకలు కొట్టుకోవడమే పాస్టర్ గారి పని అయింది. కానీ వీళ్ళని ఎంతవరకు ప్రభు వైపు తిప్పుతున్నాం, ఎంతవరకు వీళ్ళు ఆత్మీయంగా అభివృద్ధి పొందారు, ఎంతవరకు వీళ్ళు సరిచేసుకున్నారు, గొర్రెలుగా మారారు, బుద్ధి కలిగిన కన్నికలయ్యారు అని వాళ్ళ మీద చర్య, జాగ్రత్త, పరీక్షించడం, వివేచించడం, ఇవన్నీ ఏమి లేవు సోదరులారా. ఎందుకంటే ఎందుకంటే సెల్ఫిష్నెస్, మనుషులకి జ్ఞానం ఎక్కువైపోయింది. మనుషులకి మనుషులకి సోదరులారా స్వార్థం ఎక్కువైపోయింది. మనుషులకి సేవకుల్ని ప్రశ్నించే పరిస్థితులు ఎక్కువైపోయినాయి. సేవకులకు లోబడకుండా సేవకులకు బోధించే పరిస్థితులు ఏర్పడ్డాయి. సంఘాన్ని సంఘాన్ని సేవకుడు నడిపించటం లేదు. సంఘాన్ని సేవకుడు వెనక ఉండి మనుషులు, మామూలు మనుషులు నడిపిస్తున్నారు. అందుకని ఆరోగ్యం లేదు సంఘాల్లో, ఆరోగ్యం లేదు సంఘాల్లో, గొర్రెలు లేవు. గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు మాత్రమే ఉన్నాయి. నువ్వు గొర్రె చర్మం కప్పుకున్న తోడేలువా లేకపోతే గొర్రెవా? ఒకవేళ గొర్రెవైతే నువ్వు నశించవు. నువ్వు బుద్ధి కలిగిన కన్యకవైతే నశించవు. నువ్వు పేతురు, యోహాను, యాకోబు, అపొస్తలుడు పౌలు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, మోషే, ఏలియా, ఎలీషా, యోసేపులు లాంటి వ్యక్తివైతే, అలాంటి గొర్రెవైతే నువ్వు నశించిపోవు. దేవుని చేతిలో నుండి ఎవడునూ నిన్ను అపహరింపడు. సోదరులారా, అలా ఉన్నామో లేదో చూసుకొని మనల్ని మనం పరీక్ష చేసుకుంటూ ముందుకు సాగిపోదాం. దేవుడు సమయం ఇచ్చినప్పుడు మరొకసారి మరొక సమయంలో, అది ఏ సమయం మనం చెప్పుకోలేం కాబట్టి ఆయన చిత్తమైతే ఆయన చిత్తమైన సమయంలో కలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అందాక సెలవు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, జీవాధిపతి, అద్వితీయ సత్యదేవుడా, గొప్ప దేవుడా, యేసునాథుడా, మంచి దేవుడా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభు, నశించిపోని నిత్య జీవాన్ని కలిగి ఉండే గొర్రెగా నేను వినిన సోదరి సోదరులు ఉండడానికి నీ చేతిలో నుండి మమ్మల్ని మమ్మల్ని ఎవడు అపహరింపలేనంత నీవు కోరుకున్న జీవితాన్ని మేము జీవించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు.